ఫ్రెండ్స్, కొన్ని కొన్ని వీడియోస్ చూసిన తర్వాత స్పందించకపోతే అది అది మానవ జాతికి కొంచెం అవమానంగానే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వీడియోస్ అందరూ అందరూ చూసి ఉంటారు. కుప్పం నియోజకవర్గం, మన సిబిఎన్ గారి నియోజకవర్గం నారాయణపురం గ్రామం అనుకుంటా. శిరీష అనే మహిళని ఆయన అంటే వాళ్ళ హస్బెండ్ అప్పు తీసుకొని అప్పు తీర్చలేని పరిస్థితిలో ఆయన ఎక్కడికో పారిపోతే, మరి ఉన్నాడో లేడో కూడా తెలియదు ఆయన. సో ఆయన చేసిన అప్పుకి ఆ వడ్డీ పెరిగిపోయి సుమారు నలభై వేల నుంచి అరవై వేలు ఎంతో అయిందని చెప్పి అప్పు ఇచ్చిన మహిళ, ఆ శిరీష అనే అప్పు తీసుకున్న మహిళని రోడ్డు మీద, నడి రోడ్డు మీద చెట్టుకి తాడితో కట్టేసి ఆ శిరీష అనే మహిళకి నాలుగు సంవత్సరాల బాబు సుమారుగా, ఆ బాబు ముందు ఆ తల్లిని చిత్రహింసలు పెట్టి విచక్షణ రహితంగా సాటి మహిళ అని చూడకుండగా ఒక మహిళ, చూడండి, సాటి మహిళ ఒక మహిళని విచక్షణ రహితంగా కన్న బిడ్డ ముందు నానా హింసలు చేస్తుంటే ఆ చిన్నారి బాధ, ఆ బాలుడు బాధ, ఆ పిల్లోడి బాధ మానసికంగా ఎంత బాధకి గురవుతుంది అనేది ఒకసారి ఆలోచన ఎందుకు చేయలేదు అనేది నా ప్రశ్న. అంటే అప్పు తీసుకుంటే కొట్టేస్తారా? అలా ఆయన అప్పు తీర్చలేని పరిస్థితుల్లో ఎక్కడికో పారిపోయాడని చెప్పి చెప్తున్నారు. ఆ మహిళ తీర్చలేని స్థితిలో ఉంది. అది కూడా ఎన్నో లక్షలు కూడా కాదు, కొంచెం నలభై వేల నుంచి యాభై వేల అమౌంట్ మాత్రమే. అటువంటి దానికి ఒక మానవత్వం లేకుండా లేకుండా మానవులు మృగంగా మారి ఒక మహిళ మహిళని కొడుతున్నారు అంటే ఇక్కడ రాజకీయంగా ఎవరినో విమర్శించడానికి కానీ రాజకీయంగా ఏదో తప్పు జరిగింది అని చెప్పడానికి కాదు ఈ వీడియో చేయడానికి ఉద్దేశం. ఒక మహిళ మీద ఎంతో దారుణంగా జరుగుతుంటే ఆ నియోజకవర్గంలో ఉన్న మహిళా సంఘాలు కానీ, రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాలు కానీ, హ్యూమన్ రైట్స్ కానీ అందరూ ఏమైపోయారు? అమరావతి మీద ఏదో జరిగింది, ఏదో అన్నారని చెప్పి మహిళా సంఘాలంతా ప్లకార్డులు పట్టుకొని ఎక్కడెక్కడో ప్రదర్శనలు చేశారే. సాటి మహిళకి ఎంత ఇబ్బంది వచ్చినప్పుడు మహిళా సంఘాలు అందరూ ఏమైపోయారు? ఎందుకు సైలెంట్గా ఉండిపోయారు? అంటే మహిళా సంఘాలు రాజకీయ లబ్ధి, రాజకీయంగా ఏదో చేద్దాం అని చెప్పే వాళ్ళు మాట్లాడతారా? ఇలా సాటి మహిళకి ఇలా ఇబ్బంది జరిగినప్పుడు ఎందుకు మహిళా సంఘాలు స్పందించట్లేదు? మహిళా కమిషన్స్ ఎందుకు స్పందించట్లేదు? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదో గ్రామంలో ఇటువంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. కానీ ఇవి చిన్న చిన్నవి కాదు. మానవత్వానికి, మానవులకి, మృగాలకి తేడా లేదు అని ఇటువంటి సన్ ఇటువంటి సందర్భాలు చూసిన తర్వాత మనుషులు ఏంట్రా మృగాల్లా మారిపోతున్నారని చెప్పి అనిపిస్తూ ఉంటది. ఇటువంటి సంఘటనలు జరిగిన తర్వాత కూడా ప్రభుత్వాలు దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుని దీని మీద ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాయి అనేది నా ప్రశ్న.
చిన్న పిల్లోడు నాలుగు సంవత్సరాల బాబు ముందు ఆ కన్న తల్లిని నానా హింసలు పడుతుంటే ఆ పిల్లోడు ఎంత బాధకి గురై ఉంటాడు. పిల్లోడు ఏడుస్తున్నా సరే పట్టించుకోకుండా బాబుని పడేసి వాళ్ళ కన్న తల్లిని హింసిస్తుంటే నిజంగా నాకైతే చాలా ఏంటి ఇటువంటి సమాజంలో మనం బతుకుతున్నామా, ఇటువంటి సమాజంలో మనం నివసిస్తున్నామా అని చెప్పి ఏం చేస్తారు? చచ్చిన తర్వాత పాడి మీద తీసుకెళ్తారా డబ్బులు? ఈ రోజు కాకపోతే రేపు ఇస్తుంది ఆవిడ. ఎందుకంత వివక్ష? మళ్ళీ మహిళ, ఒక మహిళ మహిళని కొడుతుంది చూడండి ఎంత విధంగా కొడుతుందో. ఇటువంటి సందర్భాలు జరిగిన తర్వాత మహిళా సంఘాలు, హ్యూమన్ రైట్స్, మహిళా కమిషన్లు స్పందించకపోతే ఆ సంఘాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. దయచేసి దీని మీదనే స్పందించండి. హోమ్ మినిస్టర్ అనిత గారు వీడియో కాల్లో మాట్లాడారని చెప్పి తెలుస్తుంది. కానీ ఆవిడికి ఏ విధంగా ఆదుకోబోతున్నారు? ఇటువంటి మళ్ళీ సందర్భాలు జరగకుండా, ఇటువంటి ఘటనలు జరగకుండా ఏ విధంగా దాని మీద చట్టాలు తీసుకురావాలనేది ఒకసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.